శ్రీకాకుళం జిల్లా ఉద్దానంలో ప్రజలు మూత్రపిండ వ్యాధులకు గురవడమన్నది దశాబ్దాలుగా ఉన్న సమస్య. కుటుంబానికి ఆధారంగా ఉండాల్సిన వారిని కుటుంబంపైనే ఆధారపడి బతకాల్సిన పరిస్థితికి తెస్తోంది. అయినా రెండు వేల పద్నాలుగు వరకు ఈ ఉద్దానం ప్రాంత సమస్యను ప్రభుత్వం పట్టించుకోలేదు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి పది సంవత్సరాలు అధికారంలో ఉన్నా ఈ సమస్యపై ఏమాత్రం దృష్టి పెట్టలేదు. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు అధికారంలోకి వచ్చాక ఈ ప్రాంత సమస్యలను ఒక సవాలుగా తీసుకొని కార్యక్రమాలు రూపొందించారు. చంద్రబాబు గారు ఉద్దానం కోసం ఏం చేశారు? దేశంలోనే తొలిసారిగా కిడ్నీ వ్యాధిగ్రస్తులకు నెలకు రెండు వేల ఐదు వందల పింఛనివ్వడం ప్రారంభించింది తెలుగుదేశం ప్రభుత్వమే. అప్పట్లో రెండు వేల ఏడు వందల అరవై ఒక్క మందికి నెల నెలా పింఛన్లు ఇచ్చేవారు. ఉద్దానం ప్రాంతంలో కలుషిత నీటి వల్లే వ్యాధులు పెరుగుతున్నాయని పరిశోధనల్లో తేలడంతో గత తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో కిడ్నీ సమస్య ఉన్న ఏడు మండలాల్లో ఏడు ఎన్టీఆర్ సుజల మదర్ ప్లాంట్స్, నూట అరవై ఏడు మినీ ప్లాంట్స్ ఏర్పాటు చేశారు. వీటి ద్వారా ఎనభై గ్రామాల్లోని రెండు వందల ముప్పై ఎనిమిది నివాస ప్రాంతాలకు సురక్షిత తాగునీటి సరఫరా జరిగింది. మూత్రపిండాల సమస్య ఉన్నవారిని గుర్తించేందుకు పదిహేను సంచార వైద్య బృందాలను ఏర్పాటు చేసి రెండు లక్షల మందికి పైగా ప్రజలకు వైద్య పరీక్షలు నిర్వహించారు. అసాధారణ ఫలితాలు నమోదైన పదమూడు వేల తొంభై మూడు మందిని తదుపరి పరీక్షలు, చికిత్స, నిర్వహణ కోసం చర్యలు తీసుకున్నారు. టీడీపీ హయాంలో ఉద్దానం బాధితులకు సకాలంలో పరీక్షలు నిర్వహించడంతో పాటు కమ్యూనిటీ హెల్త్ సెంటర్ల ద్వారా ఇరవై మూడు రకాల మందులు అందించారు. జిల్లాలో ఆరు డయాలసిస్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. శ్రీకాకుళం రిమ్స్ మరియు ఏరియా ఆసుపత్రి, టెక్కలి డయాలసిస్ కేంద్రాలకు అదనంగా ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా పలాస, సోంపేట, పాలకొండ ఏరియా ఆసుపత్రుల్లో కొత్తగా మరో మూడు రీజనల్ డయాలసిస్ సెంటర్లను ఏర్పాటు చేయడం జరిగింది. డయాలసిస్ కేంద్రాలలో పదిహేను రోజులకొకసారి నెఫ్రాలజిస్టు సేవలందించారు. అలాగే చంద్రన్న సంచార చికిత్స వాహనాల ద్వారా ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, కమ్యూనిటీ హెల్త్ సెంటర్లలోనే ప్రాథమిక దశలో ఉన్న వ్యాధిగ్రస్తులకు చికిత్స అందించారు. విశాఖలోని విమ్స్లో ఒక పరిశోధనా కేంద్రాన్ని నెలకొల్పి ఉద్దాన ప్రాంతంలో క్షేత్రస్థాయి కార్యక్రమాలను నిర్వహించారు. పలాసలో కిడ్నీ పరిశోధనా కేంద్రంతో పాటు రెండు వందల పడకల సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి నిర్మిస్తే కిడ్నీ బాధితులకు మెరుగైన వైద్యం అందుతుందని భావించి నాలుగు పాయింట్ ఐదు సున్నా ఎకరాల స్థలాన్ని కేటాయించి చంద్రబాబు గారు శంకుస్థాపన చేశారు. మరి జగన్ అధికారంలోకి వచ్చాక ఉద్దానం బాధితుల కోసం ఏం చేశాడు? ప్రస్తుతం ఉద్దాన ప్రాంతంలో యాభై వేల మందికి మూత్రపిండ సమస్యలు ఉన్నాయి. వీరిలో హైరిస్క్ పరిధిలో ఉన్న వాళ్లు పంతొమ్మిది వేల ఐదు వందల రెండు మంది ఉన్నట్లు ప్రభుత్వం గుర్తించింది. అధికారంలోకి వస్తే కిడ్నీ బాధితులందరికీ నెలకు పదివేల పెన్షన్ ఇస్తానని హామీ ఇచ్చిన జగన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక కేవలం ఏడు వందల ఎనభై ఏడు మందికే ఇస్తున్నాడు. అది కూడా కొంతమందికి పదివేలిస్తే మరికొంతమందికి ఐదు వేలే ఇస్తున్నారు. కిడ్నీ శుద్ధి సామర్థ్యం, కిడ్నీ పరిమాణం, కిడ్నీ పనిచేయని శాతం, మూడు నెలల వ్యవధిలో రెండుసార్లు వైద్య పరీక్షల్లో క్రియాటిన్ స్థాయి ఐదు కంటే ఎక్కువగా ఉన్నట్లు నిర్ధారణ కావడం వంటి లెక్కలు చూపించి లబ్ధిదారుల్లో కోతపెట్టాడు.
ఎన్టీఆర్ సుజల ద్వారా చంద్రబాబు గారు మంచినీటి సౌకర్యం అందిస్తే వాటిలో సగానికి పైగా మూతపడడానికి కారణం జగన్ రెడ్డే. తెలుగుదేశం హయాంలో ఏర్పాటు చేసిన డయాలసిస్ కేంద్రాలే నేటికీ కొనసాగుతున్నాయి తప్ప జగన్ రెడ్డి కొత్తగా నెలకొల్పింది ఒక్కటి కూడా లేదు. పలాస కిడ్నీ పరిశోధన కేంద్రంతో పాటు రెండు వందల పడకల సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రికి చంద్రబాబు శంకుస్థాపన చేశాక ఎన్నికలు రావడం, జగన్ అధికారంలోకి రావడం జరిగాయి. భూమి, నిధులు అన్నీ చంద్రబాబు గారు సమకూర్చితే ఒక చిన్న భవనం కట్టడానికి జగన్కు ఐదేళ్లు పట్టింది. ఈ మాత్రం దానికి అన్నీ నేనే చేశానని ప్రచారం చేసుకుంటున్నాడు. ఇక సురక్షిత త్రాగునీరు పైప్లైన్ ద్వారా అందించడానికి rural water supply and sanitisation డిపార్ట్మెంట్కి డిపిఆర్ పెట్టింది తెలుగుదేశం పార్టీ. ఈ మంచినీటి శుద్ధి ప్లాంటులోకి నీరు రావాలంటే ముందుగా హీరమండలం జలాశయంలో నీళ్లు రావాలి. ఇక్కడికి నీరు రావాలి అంటే వంశధార, నాగావళి నదుల అనుసంధానం జరగాలి. చంద్రబాబు గారు మొదటిసారి హీరమండలం జలాశయాల్లోకి నీళ్లు తీసుకుని వచ్చారు. ఈ పనులు ఆపటానికి అప్పట్లో ప్రతిపక్షంలో ఉన్న జగన్ రెడ్డి ఎన్నో కుట్రలు చేశాడు. అయినా చంద్రబాబు గారు అన్నీ సమకూర్చి పెడితే కేవలం పైప్ లైన్లు వేయడానికి జగన్ రెడ్డికి ఐదేళ్లు పట్టాయి. ఇక కిడ్నీ వ్యాధిగ్రస్తులకు సరైన వైద్య సేవలు అందడం లేదు. వ్యాధి నిర్ధారణ పరీక్షలు లేవు. అవసరాలకు సరిపడా నెఫ్రాలజిస్టులు లేరు. జగన్ రెడ్డి నిర్లక్ష్యం వల్ల మందులు కొనుక్కునేందుకు డబ్బులు లేక బాధితుల్లో అనేక మంది మందులు ఆపేస్తున్న పరిస్థితి. దేవుని దయ ఎంతవరకుంటే అన్ని రోజులు బతుకుతాం అన్న వైరాగ్యం ఉద్దానం బాధితుల్లో నెలకొన్నదంటే ఈ పాపం జగన్ రెడ్డిదే.